Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ముహూర్తం అనేది కూడా ఖరారు చేసింది. ఇక ఈ రైతుల ఖాతాలలో, ఈ మహిళల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఏపీ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నేరుగా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించి ఎన్నికల హామీలో తెలిపిన విధంగా నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ఇక అవేంటో కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలకు వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాలకు సంబంధించి ఏపీలో కూటమి ఎన్నికలలో గెలవడానికి ఇచ్చిన రెండు కీలక పథకాల హామీలు ఇంకా అమలు కాలేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చ అయితే జరుగుతుంది. ఈ పథకాల లబ్ధిదారులు ఎనిమిది నెలలుగా వీటి కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇలా ఎదురు చూస్తున్నటువంటి రైతులకు నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఈ నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ అప్డేట్ అనేది కూడా ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వీటికి సంబంధించి కూడా డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపింది. వీటిలో తల్లికి వందనంగా పేరు మార్చబడిన అమ్మఒడి పథకం, అన్నదాత సుఖీభవ పేరు మార్చబడిన రైతు భరోసా ఉన్నాయి. ఈ రెండు పథకాల అమలుపై ప్రభుత్వం ఇప్పటికే సంకేతాలు అనేది కూడా ఇస్తుంది. దీనికి కొనసాగింపు కొనసాగింపుగా మంత్రి నారా లోకేష్ గారు కౌన్సిల్లో కీలక ప్రకటన అయితే చేశారు. ఈరోజు జరిగినటువంటి శాసనసభ సమావేశాలు గుమిగూడిగా జరిగాయి. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు ఈ పథకంపై ప్రభుత్వాన్ని నిలదీశారు. కూటమి ప్రభుత్వం అమలు చేసిన అన్ని పథకాలను పూర్తిగా పక్కన పెట్టిందని వారు ఆరోపించడం జరిగింది. ఈ సందర్భంలో మంత్రి నా నారా లోకేష్ గారు స్పందించి రైతులకు, మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి హామీలు అనేది కూడా రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలలో విడుదల చేస్తామనైతే కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఎటువంటి లంచం అనేది కూడా లేకుండా అర్హత కలిగినటువంటి వారందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. లేట్ అనేది కూడా కావచ్చని, ఇక బడ్జెట్ అనేది కూడా లేదని, ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నామని, ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు కొనసాగించాలంటే ఈ పథకాలతో కాకుండా అభివృద్ధి చేయాలని, పెట్టుబడి అనేది కూడా రావాల్సింది ఉందని, రైతుల ఖాతాలలో, మహిళల ఖాతాలో త్వరలోనే వీటికి సరైన గుణపాఠం అనేది కూడా చెప్తామని, అర్హత కలిగినటువంటి వారందరికీ కూడా డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలపడం జరిగింది. ఇక ఈ సందర్భంలో మంత్రి నారా లోకేష్ గారు స్పందించి శాసన మండలి దీనిని చూస్తున్నప్పటికీ తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ పథకాలను ఏప్రిల్లో లేదా మే నెలల్లో అమలు చేస్తామనైతే ప్రకటించింది. ఇచ్చిన ప్రతి వాగ్దానానికి తాని కట్టుబడి ఉన్నామనైతే కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ ఏడాది బడ్జెట్ తర్వాత రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన పథకాలు ప్రారంభమవుతాయని సీఎం చంద్రబాబు ఇప్పటికే సంకేతాలు ఇస్తున్నారు. కీలకమైన తాత్కాలిక అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలను కూడా జూన్ నాటికి అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే తల్లికి వందనం పథకాన్ని ప్రతి విద్యార్థికి వారి యొక్క తల్లుల ఖాతాలలో ఎంతమంది విద్యార్థులుంటే అంతమంది తల్లుల ఖాతాలలో కూడా విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ లేదా మే నెలల్లో ఈ రెండు పథకాలను అమలు చేస్తామనైతే మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించడం జరిగింది. ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడు విడతల్లో రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మొదటగా నాలుగు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ప్రతి ఏటా పన్నెండు వేల రూపాయలు అయితే అర్హత కలిగినటువంటి రైతులకు జమ చేస్తామని, మిగిలిన డబ్బులు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తుందనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పన్నెండు వేల రూపాయలు అనేది కూడా జూన్ చివరి వారంలో కానీ జూలై మొదటి వారంలో కానీ అర్హత కలిగినటువంటి రైతులకు అందజేస్తామనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ ఉత్తర్వులు అనేది కూడా జారీ చేసింది.
ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పిఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉండాలని, అలా పొంది ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా అలా చేయనటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ చేయమనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులతో మాట్లాడి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కూడా అప్డేట్ అనేది కూడా రావాల్సి ఉంది. ప్రస్తుతానికైతే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే అర్హత కలిగినటువంటి రైతుల ఖాతాలలో జమ చేయాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఏమైనా ఈకేవైసీ పెండింగ్ ఉన్నా లేదా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోకపోయినా, లేదంటే మీ యొక్క పట్టాదార్ పాస్బుక్కి ఆధార్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకున్నట్లయితే వెంటనే కూడా లింక్ అనేది చేసుకొని అప్డేట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలలో కూడా మరో రెండు నెలల్లో అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి తల్లికి వందనం పథకం కింద అర్హత కలిగినటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా నాలుగు వేల రూపాయలైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.